Memory Box కి స్వాగతం. ఈరోజు మనం చర్చించుకునే విషయం ఏంటంటే భార్య భర్త. భార్య భర్త అనేది సనాతన ధర్మంలో హిందూ సాంప్రదాయం ప్రకారం కానీ ఏ మతంలో అయినా భార్య భర్త అనేది ఒక ఒక గొప్ప జీవన విధానానికి పునాది. భార్య ఒక కుటుంబం నుంచి వస్తుంది, భర్త ఒక కుటుంబం నుంచి వస్తాడు. కానీ వీళ్ళిద్దరూ పెద్దల సమక్షంలో కానీ లేకపోతే బంధుమిత్రుల సమక్షంలో కానీ ఇరువురి మేజర్ అయిన తర్వాత పెళ్ళిళ్ళు చేసుకుంటారు. కొంతమంది ప్రేమ వివాహాలు చేసుకుంటారు. ఈ ఈ రోజుల్లో పెళ్ళిళ్ళు ఎందుకు విడాకుల దాకా వెళ్తున్నాయి, భార్యాభర్తలు ఎందుకు ఎక్కువ మంది కలిసి జీవించడానికి ఇష్టపడతలేదు అనే విషయాన్ని మనం చర్చించుకుంటే విషయాల్లో ముఖ్యమైనవి, సనాతన ధర్మంలో భార్య గృహిణిగా, భర్త సంపాదించి భార్యకి కావాల్సింది కుటుంబానికి సంపాదించే బాధ్యతలు ఉండేవి. ప్రస్తుత కాలమాన పరిస్థితుల ప్రకారం ఇప్పుడు ఏం జరిగిందంటే భార్య భర్తలు ఇద్దరు సంపాదిస్తే కానీ ఈ కుటుంబాన్ని ముందుకు తీసుకో వెళ్ళలేని పరిస్థితి, ఖర్చులు, ఆదాయానికి సంబంధించిన ఖర్చులు రావటం మూలాన మనకి మనకి మనం రకరకాలైన వస్తువులను మనం కోరుకోవటం వలన వచ్చిన ఆదాయం సరిపోక కొన్ని ప్రాబ్లమ్స్ రావటం, ఇంకా బాగా జీవన విధానం మెరుగుపరుచుకుని పాశ్చాత్య దేశంలో భార్యాభర్తలు అంటే అమ్మాయి అబ్బాయి పెళ్లి చేసుకున్న ఇద్దరు పని చేసుకుంటూ ఉంటారు. ఇప్పుడు మనం సనాతన ధర్మంలో మనం పెళ్ళిళ్ళు చేసుకుని హిందూ సాంప్రదాయం ప్రకారం మాట్లాడతాం, వేరే విషయాలు మనకొద్దు. ఎందుకు అంటే మనం పాశ్చాత్య పోకళ్ళు అంటే మనం ఇదివరకు మన ఆడపిల్లని అమెరికా పంపించి అక్కడ ఉద్యోగం చేయించాలన్నా చదివించాలన్నా ఎంతో భయపడేవాళ్ళం. అదేవిధంగా మనం ఇక్కడ అమ్మాయిని <clears throat> మనం విజయవాడ, ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో ఉన్న హైదరాబాద్లో ఒక ఉద్యోగం చేయించాలంటే మా ఏ హాస్టల్లో పెట్టాలి, ఎక్కడ పెట్టాలి, ఏ విధంగా ఉండాలి, అసలు ఏ ఏ విధంగా ఉంటుంది అమ్మాయి అని జాగ్రత్తలు బాధ్యతలు నిర్వర్తించుకునేవాళ్ళం. చాలా ఆచి చూసి ఒక పది మందిని అనుకొని ఒక ప్లేస్లో పెట్టేవాళ్ళం, లేదా చుట్టాలు ఇంట్లో పెట్టి చదివించడం, ఉద్యోగం చేయటం జరిగేది. అవన్నీ పోయినాయి. ఒక హాస్టల్ చూసుకుంటుంది అమ్మాయి, చక్కగా హైదరాబాద్ వస్తుంది, ఉద్యోగం చేసుకున్నది, అంతా మంచిదే. ఈ విధంగా అవటం వలన మన వివాహ వివాహ సంబంధమైన ప్రాబ్లమ్స్ ఎందుకు వస్తున్నాయి అంటే, మనం హిందూ ఇప్పుడు కొత్త చట్టం ప్రకారం ఆడపిల్లైనా మగపిల్లడైనా సమా ఆస్తిలో సమాన హక్కులు ఉన్నాయి అంటున్నారు. ఆ విధంగా ఉన్నప్పుడు మనం ఈ పూర్వకాలంలో భార్యని గృహిణిగా చూసినంతసేపు మనం భర్తలు గృహిణులు హింసించటం కానీ, ఇబ్బంది పెడతాం కానీ అవన్నీ జరుగుతూ ఉండేవి. ప్రస్తుతం అవన్నీ మారిపోయినాయి. ఎందుకంటే వాళ్ళు సంపాదించడం అనేది వాళ్ళకి తెలియదు. ఓన్లీ కుటుంబాన్ని నడపటం, సంసారం చేసుకునే విషయం మీదే ఎక్కువ కాన్సన్ట్రేషన్ చేసేవాళ్ళు. కొంతమంది భర్త తెచ్చిన ఆదాయాన్ని దాసి చాలా గుట్టుగా వ్యాపారం వ్యవహారం చేసేవాళ్ళు, సంసారం చేసేవాళ్ళు. ఇక్కడ భార్యాభర్త అనేవాళ్ళు రైలు రైలు పట్టాలకి రెండు పెట్ రెండు రైలు పట్టాలు ఉంటాయి, రెండు కలవు. కానీ కింద పునాది ఏంటంటే కంకర వేస్తారు, దాని మీద సిమెంట్ బ్లాకులు కానీ చెక్క బ్లాకులు వేసి బిగిస్తారు, దాని మీద ట్రైన్ వెళ్తూ ఉంటుంది. అది మన వివాహ సంబంధమైన సంసార సంబంధం. సంసారం పండంటి కాపురానికి పునాది ఏంటంటే మన రైలు పట్టాల కింద ఉన్న కంకరు, ఇసుక, మట్టి, నేల, దాని మీద వేసే కంకరు, దాని మీద వేసే చెక్క దిమ్మ. అప్పుడు ట్రైను కుదుళ్ళు లేకుండా కుదుపులు లేకుండా వెళుతూ ఉంటుంది. ఈ రైలు పట్టాలకి పైన ట్రైన్ అనేది ఏంటంటే మనం దైనందిక జీవితంలో చేసే బంధాలు, అనుబంధాలు, మన పిల్లలు, మన చుట్టాలు, పట్టాలు, వాళ్ళందరినీ మనం దాంట్లో ఇద్దరు కలిసి ఒక ట్రైన్లో ఇంజిన్ లాగా ఈ ఇద్దరు భార్య అనే ఒక పట్ట, భర్త అనే ఒక పట్ట ట్రైన్లో ఇంజిన్కి ఎక్కుతారు. ఇంజిన్లో గార్డు వెనకుంటాడు, డ్రైవర్ ముందుంటాడు. కానీ ఇప్పుడు గార్డు వెనకుండాలా ముందుండాలా, లేకపోతే నువ్వు గార్డా నువ్వు ఇంజినా అంటే మారిపోయినాయి. ఎవరు వీలుంటే భర్తే గార్డ్ అవుతాడు, భార్య డ్రైవర్ అవుతాడు. అంటే ఇవన్నీ ప్రాక్టికాలిటీ. ఇక్కడ వచ్చే ప్రాబ్లమ్స్ పండంటి కాపురానికి ఎన్నో సూత్రాలు ఉంటాయి. ఆ సూత్రాల్లో ప్రాథమిక సూత్రం ఏంటంటే భార్య మనకి మూడు రకాలుగా మూడు స్టేజ్లు ఉంటుంది ఒక భార్యకి. భార్య చిన్న బాల్యము, యవ్వనము, తర్వాత మ్యారేజీ, తర్వాత పిల్లలు, తర్వాత వృద్ధాప్యం. ఈ అన్ని స్టేజీల్లో భార్య అనే అమ్మాయి అమ్మాయి అంటే మనకు జన్మనిచ్చే తల్లి, స్త్రీ అనేది చాలా గొప్ప గొప్ప శక్తి. ఆమె మంచివాడిని పుట్టించిన ఆమె, చెడ్డవాడిని పుట్టించిన ఆమె, ఈ మన బతుక్కి మన పుట్టుక్కి కారణమైన తల్లి ఆడ అమ్మ అమ్మ అంటే అమ్మాయి, అమ్మాయే కారణం. కాబట్టి అమ్మలు సరిగ్గా ఆలోచిస్తే ఆ కుటుంబం ఒక కుటుంబంలో స్త్రీ చదువుకుంటే వాళ్ళంతా విద్యావంతులు అవుతారు. ఇక్కడ ఏం జరుగుతుందంటే ఇవన్నీ మారిపోయి మనం భర్త హింసించటమో లేకపోతే అనేక కారణాల వల్ల వాళ్ళు ఆలోచన విధానంలో చాలా మార్పులు జరుగుతూ మూలాన ఈ కట్టుబాట్లని దాటిపోయి ఏమవుతున్నాయంటే విచ్ఛిన్నమవుతున్నాయి. భర్త భర్త ఇప్పుడు నీకు ఐదేళ్ళు ఉన్నాయి, ఐదేళ్ళు సమానంగా ఉన్నాయా అంటే లేవు. అలాగే మీకు ఒక భార్య ఒక భర్తను తిట్టుద్ది, నువ్వు ఏం డబ్బులు తీసుకురావట్లేదు అది ఇది అని. మీరు జాతకాన్ని నమ్మితే ఒకటి చెప్తాను, ఆమె జాతకం వేస్తే మనం ఆమె జాతకం మనం చూసినప్పుడు ఏమవుతుందంటే మనకి అనేక ఆమె జాతకంలో తినే యోగం ఉంటే తినే యోగం ఉంటే భర్త అన్నీ తెచ్చిస్తాడు. ఆమె జాతకమే లేదు. అయితే నువ్వే ఈ భార్య ఈ భర్తని ఎందుకు ఎంచుకున్నావు? అంబానీయో ఎవరో అదానీయో ఎవరో పెద్ద కుటుంబంలో నువ్వు జన్మించవచ్చు, అలాగే నువ్వు అలాగే అట్లాంటి భర్తను తెచ్చుకోవచ్చు. కాబట్టి మనం ఆలోచించింది ఏంటంటే దైవ నిర్ణయం ప్రకారం నీకు ఒక భర్త, నీకు ఒక పిల్లలు ఇస్తాడు, భార్య భార్యని అట్లాగే భర్తకి భార్యని ఇస్తాడు, పిల్లలకి తల్లిదండ్రులు ఇస్తాడు. ఇక్కడ మనం అందరం ఆలోచించాల్సింది ఏంటంటే ఒక చిన్న జీవన విధానంలో మనం ఒక కలయిక జరిగింది. ఎవరికి ఇప్పుడు నువ్వు నా కొడుకు నేను కోరుకుంటే నా కొడుకుగా జన్మించాలా, నా భర్త భార్య నేను కో కోరుకుంటే నా భర్త భార్యగా కలగాల. ఇక్కడ ఆలోచించాల్సిన విధం అంటే మనం నీ భార్యను వేరే వాళ్ళతో పోల్చొద్దు, అలాగే నీ భర్తను వేరే వాళ్ళతో పోల్చొద్దు. నీకున్న పరిస్థితుల నుంచి నువ్వు అవగాహన శక్తితో నీవు జీవన విధానం సాగిస్తూ మనం ముందుకు పోతూ ఉండాలి. నువ్వు ఏ రోజైతే నీ భర్త భర్త వేరే భర్తలా వేరే అబ్బాయిలాగా సంపాదించట్లేదు, వేరేలాగా ఉండట్లేదు అనే విధానంకి వచ్చినప్పుడు కుటుంబ కలహాలు అవుతున్నాయి. ఇదివరకు ఇవన్నీ ఉన్నా కానీ మనసులో భా భార్య ఆర్థిక స్వాతంత్రం లేకపోవటం వలన గృహిణిగానే ఇవన్నీ నిర్వర్తిస్తూ ఆగిపోయేది. ఇప్పుడు ఆర్థిక స్వాతంత్రం ఉండి వాళ్ళు ఇప్పుడు ఒక భర్త ఒక భార్య అయినా ఒక భర్త అయినా బాగా ఇద్దరు పనిచేసే వాళ్ళు ఉంటే ఎనిమిది గంట పన్నెండు గంటలు మన ఉద్యోగం గురించి ఉంటాం. మీ భార్యాభర్తలు కూర్చుని మాట్లాడుకునే సమయం కన్నా ఆఫీసులో గడిపే సమయం ఎక్కువ ఉంటుంది. మన చుట్టూ అనేక మంది అనేక రకాల వింత పోకడలు, అనేక రకాలైన ఆలోచనలతో మన చుట్టూ ఉంటారు. వాళ్ళు మనకి ఎంతసేపు వాళ్ళ బాధలను చూపించకుండా మన ముందు వాళ్ళ రంగుల కళలు, వాళ్ళ గొప్పతనాలు చెప్పుకుంటారు. అవన్నీ మనకు లేవు అనే ఆలోచన మొదలైనప్పుడు మనం భర్త మీద అసహనం పెరుగుద్ది, భార్య మీద అసహనం పెరుగుద్ది. కాబట్టి భర్త భార్య ఈ రైలు పట్టాల్లాగా మేమందరం ఒకటే అనుకున్నప్పుడు మీ జీవన విధానం పండంటి కాపురం శుభ్రంగా జరుగుద్ది. ఎప్పుడైనా ఏదైనా చిన్న సమస్యలు లేని జీ జీవితం కానీ భార్యాభర్తలు ఉంటుంది. నేను ఫైనల్గా చెప్పేది ఏంటంటే మీరు ఎవరైనా సరే మీకు ఈ జన్మను దేవుడు ఇచ్చాడు కాబట్టి ఈ జన్మలో మనం ఏం చేయాలి అనేది పాజిటివ్ ఎనర్జీతో ఉండాలి. కొన్ని రకాలుగా నువ్వు ఎంత గొప్పగా ఉన్నా, ఎంత గౌరవంగా ఉన్నా నీ ఎదుటి భార్య కానీ భర్త కానీ లేనప్పుడు నీకు అనేక ఇబ్బందులు పడతావు. కాబట్టి అప్పుడు మనం ఆలోచనతో మనం ఏం చేయాలంటే జాగ్రత్తగా మనం ఒక బయటకు రావటానికి ప్రయత్నం చేయాలి. బయటకు రావటానికి ప్రయత్నం చేయటం అంటే ఈ విడాకులు. ఈ విడాకులు అంటే ఏంటంటే తప్పనిసరి పరిస్థితుల్లో విడాకులు తీసుకుంటారు ఇద్దరు. ఆ విడాకులు తీసుకున్న తర్వాత వచ్చే ఇబ్బందుల కన్నా విడాకులు తీసుకోకముందు ఉన్న ఇబ్బందులు తక్కువ ఉంటే విడాకులు తీసుకోకుండా ఉండాలి. విడాకులు తీసుకున్న తర్వాత నేను బాగుంటుంది, దీనికి విడాకులు తీసుకోకున్న కన్నా ముందు కన్నా నేను ఇంకా బాగుంటాను, నా పిల్లలు బాగుంటారు అనుకుంటే అది మనం నీటిలో ఉన్నంతసేపు మన చలి తెలియదు, బయటకు వచ్చిన తర్వాత తెలుస్తుంది. కాబట్టి ఆ రెండు ముందు ఎక్కువగా ఆలోచించి ఇతరుల నిర్ణయాల మీద, ఇతరుల బా మీ తల్లిదండ్రులు, మీ చుట్టాలు ఏముందో వాళ్ళు గట్టు మీద కూర్చుని ఏదో చెప్తారు, తర్వాత భరించాల్సింది నువ్వే. నీకు ఓపిక భూదేవంత ఓపిక ఇచ్చినప్పుడు ఆ ఓపికను ఉపయోగించుకుని మనం ముందుకు పోవాలి. ఇక్కడ ఫైనల్గా నేను చెప్పేది ఏంటంటే ప్రేమ వివాహాలు ప్రేమ వివాహాలు అనేవి మనకి ఎందుకు ఫెయిల్ అవుతున్నాయి? ప్రేమ వివాహాలు ఒక వ్యక్తి, ఒక అమ్మాయి అబ్బాయి ప్రేమించుకుని తర్వాత ఎందుకు ఫెయిల్ అవుతున్నారనే విషయం మనం దృష్టిలో గురించి ఆలోచిస్తే చాలామంది ఏం చేస్తున్నారంటే ప్రేమించక ముందు అబ్బాయి చాలా గొప్పగా కావాల్సిన అన్నీ అందించడం, ఇరవై నాలుగు గంటలు అతని ధ్యాసలోనే ఉన్నట్టు కనిపిస్తాడు, బా ఆమె కూడా ఇతని ధ్యాసలో ఉన్నట్టు కనిపిస్తారు. ఇద్దరు కలిసి పెళ్లి చేసుకుంటారు. ఆర్థిక బాధలు రావచ్చు, లేకపోవచ్చు, లేకపోతే ఇద్దరు కలిసి ఉద్యోగం చేసుకోవచ్చు. కానీ ఉద్యోగాల మూలాన చికాకులు, లేకపోతే మన చుట్టూ ఉన్న వాళ్ళు ఇచ్చే సలహాల మూలాన మన బుర్రలు పాడైపోతాయి. నేను అనవసరంగా చేసుకున్నాను, మా నాన్న అమ్మ నాన్న చేస్తే బాగుండేది, మా నేనే ఇట్లా వచ్చాను అనుకుంటే అప్పుడు జరిగిపోయింది జరిగిపోయింది. కాబట్టి ఇవన్నీ ఏంటంటే నేను నేను చెప్పేది ఏంటంటే ఇప్పుడు ప్రేమ వివాహాలు ఫెయిల్ అవుతున్నాయి, మనం బంధుమిత్రులు తల్లిదండ్రులు చూసిన వివాహాలు ఫెయిల్ అవుతున్నాయి. ఫస్ట్ ఈ ఏ వివాహ బంధమైనా మనం ఫెయిల్ అవ్వాలి అవ్వకుండా ఉండాలంటే మనం అందరం చాలా జాగ్రత్తగా ఓర్పుతో ఉండాలి. ఇతరులతో, ఇతరుల సంపదతో, ఇతరుల ఉద్యోగాలతో మనం పోల్చుకున్నప్పుడు మనకి అనేక ప్రాబ్లమ్స్ వస్తాయి. ఉన్నదాంతో మనం తృప్తిగా ఉంటూ భార్యాభర్తలు అనుబంధం ఎట్లా ఉంటుందంటే భర్త ఏమి దాచకుండా భార్యకి చెప్పాలి, భార్య కూడా ఏమన్నా ఉంటే అడగాలి, అది ప్రేమతో అడగాలి. అంతేగాని భర్త ఏదో చిరాకులో ఉన్నప్పుడు నువ్వు ఏదో చూటిపోటు మాటలు మాట్లాడితే అక్కడ తూట్లు పడినట్టే. అంటే ఇప్పుడు రైలు పట్టాల కింద ట్రైన్ వెళ్తుందనుకో, దాంట్లో కంకర ఊడిపోతుంది, తర్వాత రైలు పట్టాలు లూజ్ అవుతాయి, తర్వాత ట్రైన్ బోల్తా పడుద్ది. నీ వెనకున్న బోగీలు, నీ పిల్లలు, నీ బంధువులు బోల్తా పడతారు. అదేవిధంగా నీ ట్రైన్ ఇంజిన్ కూడా కింద పడిపోద్ది. కాబట్టి ఏదైనా సహనం, ఓర్పు, ఆలోచన, మంచి సనాతన ధర్మంతో పాటు మనం ఆలోచన విధానం నిష్మర్ణ శుద్ధితో మనం ఆలోచించినప్పుడు నీ జీవితం పండంటి కాపురం అవుతుంది, నీ జీవన విధానం స్వర్గం స్వర్గభూతం అవుతుంది. కాబట్టి దాన్ని మీరందరూ ఈ సనాతన ధర్మంలో జీ వచ్చే తరానికి మీరు భవిష్యత్తులో మీరు మంచిగా ఉండాలంటే మన కుటుంబ వ్యవస్థని ప్రే పెద్దలు పెద్దలు కుదిర్చిన దాన్ని మనం అంగీకరిస్తూ ప్రేమ వివాహాల జోలికి పోకుండా ఉంటేనే మంచిది అనుకుంటున్నాను. ప్రేమ గుడ్డిది అంటారు, ప్రేమ గుడ్డిదే కాదన్ను, కానీ సొస ప్రపంచం గుడ్డిదైపోయింది. ఆ ప్రేమ నీ ప్రేమను అర్థం చేసుకునే సమాజం కానీ మనుషులు కానీ లేనప్పుడు నీ ప్రేమ గుడ్డిదని నువ్వు గుడ్డిగా నువ్వు ప్రేమిస్తూ ఉంటే ఎదుట అమ్మాయి నిన్ను మోసం చేయొచ్చు, అబ్బాయి నిన్ను మోసం చేయొచ్చు. ఎందుకంటే అది ఈజీ అయిపోయింది. ఇదివరకు ఒక అబ్బాయి ఒక అమ్మాయి కలవాలంటే ఇరవై సంవత్సరాల క్రితం ఎన్నో రోజులు పట్టేవి. ఈరోజు సెల్ ఫోన్ వచ్చిన తర్వాత సెల్ ఫోన్తో మనం ప్రతి నిమిషం మాట్లాడుకుంటున్నాం. దాని మూలాన అనేక ఇబ్బందులు అవుతున్నాయి. కాబట్టి నాకు తెలిసిన జ్ఞానాన్ని మీకు అజ్ఞానం అజ్ఞానం నుంచి జ్ఞానంలోకి ప్రయాణించే ఈ jpsir మీకేదో కాంతి కిరణాలు ఇవ్వాలనే ఒక ఆలోచన, చిన్న ఆలోచన, దాన్ని మీరు పాటిస్తే బాగుంటుంది. కాబట్టి భర్తను గౌరవించండి. ఏ భర్త అయితే భార్య గురించి మీ కుటుంబ సభ్యులతో కానీ మీ బంధువులతో కానీ తక్కువ చేసి మాట్లాడకుండా ఉంటాడో ఆ భార్య ఆ భర్తను ప్రేమిస్తుంది. అట్లాగే ఏ భార్య అయితే భర్త గురించి తక్కువ చేసుకోకుండా మాట్లాడతాడో మాట్లాడుతుందో ఆ భార్య ఆ భార్యని భర్త ప్రేమిస్తాడు. అంటే ఇద్దరు సమానమే. ఇప్పుడు ఇద్దరు సమానమే. కాబట్టి ఇద్దరు ఎవరి గౌరవాన్ని ఇతరుల దగ్గర మీ మీ పండంటి కాపురంలోని ఉన్న గుట్లు తీసుకెళ్ళి రోడ్డు మీద పెట్టుకుంటే అనుభవించాల్సింది మీరు. ఏదో తాత్కాలిక ఎవరు వాళ్ళు సలహాలు ఇస్తారంటే ఎవ్వరు నీకు సలహాలు ఇవ్వరు, నీకు నువ్వే సలహా ఇచ్చుకోవాలి. ఎవ్వరు మాట్లాడవద్దు. కానీ కొన్ని కొన్ని ప్రమాదమైన విషయాలు ఉన్నప్పుడు నీ కుటుంబ సభ్యుల్లో ఆత్మలతో పంచుకోవాలి, తప్పదు. కాబట్టి ఇంతటితో సమాప్తం. ఈరోజు ఈ సబ్జెక్ట్ నచ్చినట్లయితే మీరు షేర్ చేయండి, కొంతమందిని మెమరీ బాక్స్లోకి తీసుకురండి. ఇంకా కొత్త కొత్త విషయాలతో ముందుకు పోదాం. Signing off J P sir. Thank you very much.